కేరళ రాష్ట్రం ఎన్నో అద్భుతాలకు నిలయం. కేరళకి ఆ పేరు ఎలా వచ్చింది అంటే కేరా అంటే కొబ్బరి, అలం అంటే భూమి. ఈ రెండు కలిపి ఈ ప్రాంతానికి కేరళ అనే పేరు వచ్చిందని చెబుతారు. మరి కేరళ రాష్ట్రం గురించి కొన్ని ఆసక్తికర విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. సంవత్సరంలో కురిసే మొదటి వర్షం కేరళలోనే కురుస్తుంది. ఋతుపవనాలు కేరళను దాటిన తరువాతే మిగతా రాష్ట్రాల వైపుకు వెళతాయి. ప్రతి సంవత్సరం జూన్ మొదటి వారంలో కేరళలో వర్షం పడుతుంది. దేశంలో శుభ్రమైన రాష్ట్రాల్లో మొదటి స్థానంలో కేరళ ఉంది. ఈ రాష్ట్రంలో ప్రతి మారుమూల గ్రామంలో కూడా హాస్పిటల్, బ్యాంక్ సౌకర్యం అనేది ఉంది. కేరళ అంటే అందరికీ ఆయుర్వేదం గుర్తుకొస్తుంది. ప్రపంచంలో ఆయుర్వేద రిసార్ట్ ఉన్న ఏకైక ప్రాంతం కేరళ. ప్రపంచంలోని ధనిక ఆలయంగా ప్రసిద్ధి చెందిన శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం కేరళలోనే ఉంది. ఇంకా ఎంతో ప్రసిద్ధి చెందిన శబరిమల పుణ్యక్షేత్రం కూడా ఇక్కడ ఉండగా ఇంకా ఎన్నో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకు నిలయం కేరళ. కేరళలో ఎక్కువగా దేవుడి ఉత్సవాలు, ఏనుగులు వాడుతుంటారు. అంతేకాకుండా ప్రపంచంలోనే అత్యధికంగా పండుగలు జరుపుకునే ఏకైక ప్రాంతం కేరళ. ప్రపంచంలో రబ్బరు ఉత్పత్తిలో india నాలుగో స్థానంలో ఉండగా కేరళ రాష్ట్రంలోనే దాదాపుగా తొంభై శాతం రబ్బరు ఉత్పత్తి అవుతుంది. మన దేశంలో వాడే బంగారంలో ఇరవై శాతం కేరళలోనే వాడుతున్నారు. దేశంలో వంద శాతం అక్షరాస్యతను సాధించిన మొదటి రాష్ట్రం, నేరాలు తక్కువగా ఉండే రాష్ట్రం కేరళ. కేరళ రాష్ట్రంలో కొచ్చిన్లో సెయింట్ ఫ్రాన్సిస్ అనే చర్చ్ ఉంది. ఇది ఇండియాలోని నిర్మించిన మొట్టమొదటి చర్చ్.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.